శ్రీ ఓరుగంటి వెంకటరమణయ్య గారు రచించిన మార్కాపుర శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి చరిత్ర స్థల మహత్యం అనే పుస్తకంలో పేర్కొన్న చారిత్రాత్మక మరియు మహిమాన్విత విషయాల ఆధారంగా ఈ వీడియో రూపొందించడమైంది.
అంతయు నీవే హరి పుండరీకాక్ష. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష.
లక్ష్మీ శోభిత వామభాగ విలసత్ శ్రీ విష్ణు రూపాంకితాం దక్షిణైశ్చక్ర గదాయుధాంధర కరై శంఖం సదాశేషవాన్ మార్కండేయ సుపూజితాంగ్రి యుగళాం మారాఖ్య సంసేవితాం వందే శ్రీ విభు చెన్నకేశవ మహాభావోన్నతా భాసితాం. సర్వ దివ్యక్షేత్రములలో లాగే మార్కాపుర దివ్యక్షేత్రమునకు ఒక చరిత్ర స్థల పురాణం ఉంది. ప్రతి క్షేత్రమునకు తీర్థం ఉంటుంది. అలాగే ఈ క్షేత్రమునకు కుండకీ నది ఉత్తరవాహినిగా వెలిసింది. కృతే గజారణ్య పదం తవేశ త్రేతాయుగే మాధవపుర్య భూతత్ సా ద్వాపరే స్వర్గపురి క్షేత్రం మార్కాపురిత్యద్యస కలౌ స్వప్రసిద్ధ. కృతయుగంలో గజారణ్యాన్ని ప్రసిద్ధికెక్కిన విష్ణు క్షేత్రమే త్రేతాయుగంలో మాధవపురిగను, ద్వాపర యుగంలో స్వర్గ సోపానమును, కలియుగంలో మారికాపురిగను రూపొందింది. శ్రీ మారికాపురి చెన్నకేశవ స్వామివారి శిలా విగ్రహం తపసిద్ధుడైన మార్కండేయుంచే ప్రతిష్ఠింపబడిందని స్థల పురాణం. శ్రీకృష్ణదేవరాయలు కటకమును జయించి వచ్చుచూ ఇక్కడ విడిది చేసి స్థల మహత్యం కల ఈ దేవాలయ నిర్మాణమునకు పూనుకొనెనని కథ కలదు. దక్షిణ దేశంన ఆంధ్రప్రదేశ్లో గల ముఖ్యమైన దేవాలయాల్లో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం ఒకటి. ఈ విశాల దేవాలయం చుట్టూ ప్రాకారం, స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ప్రత్యేక ఆలయాలు ఎత్తైన ప్రదేశంలో ఎంతో అందంగా దర్శనమిస్తాయి. ఈ ప్రాకారపు ప్రథమ ముఖద్వారాన్ని పూర్వం మొండిగోపురం అని పిలిచేవారు. దానిపైన తొమ్మిది అంతస్తులు గల సమున్నతమైన గాలిగోపురం నిర్మితమైంది. కేవలం దైవభక్తి, దైవ నామస్మరణ, అకుంఠిత దీక్ష గల భక్తాదుల కృషితో పేద ధనిక సంబంధం లేక చందాలతోనూ భక్తులు స్త్రీ పురుష బాల వృద్ధ భేదం లేక స్వయంగా కష్టించి నిర్మించిన నిర్మలమైన నింగిగోపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ గాలిగోపురం.
అంతేకాదు, మొదట ప్రవేశ ముఖద్వారం లోపల వైపు ఉత్తరంగా ఆంజనేయ స్వామివారి ఆలయం దక్షిణాభిముఖంగా ఉంది. ఈ స్వామివారికి నిత్య పూజాది కైంకర్యాలు చక్కగా జరుగుతాయి. అంతేకాదు, స్వామివారి కోవెలకు ఎదురుగా అర కిలోమీటర్ దూరంలో పుష్కరిణి కూడా ఉంది. ఈ పుష్కరిణిలో స్వామివారి పారువేట నిర్వహిస్తారు. ఈ పుష్కరిణి ఒడ్డున శ్రీ చెన్నకేశవ స్వామివారి సోదరుడైన వేణుగోపాల స్వామి దేవాలయం ఉంది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవునికి ఏటా జరిగే కళ్యాణ మహోత్సవాలకు ప్రారంభంలో శ్రీ వేణుగోపాల స్వామిని తీసుకుని వెళ్లి కళ్యాణ అనంతరం తన సోదరుని మరలా ఇక్కడ వదిలి వెళ్లటం ఆచారంగా ఉంది. అసలు మారికాపురంనకు ఆ పేరెలా వచ్చిందంటే, మారిక అను యాదవకాంత పేరు మీదుగా మారికాపుర పట్టణం ప్రఖ్యాతమైంది. ఆ భక్తురాలే దేవాలయం యొక్క ప్రధాన అంతరాలయాన్ని కట్టించిందని, దీనికి ముందుగా ఉన్న మధ్యరంగాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించాడని, ఆ తరువాత కాలంలో చెన్నకేశవ స్వామిని ఇలవేల్పుగా కొలిచే పల్నాటి రాజుల ఏలుబడిలో బ్రహ్మనాయుడు ప్రాకారాలు నిర్మించాడని ప్రతీతి. ఇందుకు సంబంధించిన శాసనాలు కూడా ఆలయ మండపంలో గోడలపై ముద్రించి ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు ధాన్యకటకాన్ని జయించి వరదరాజమ్మని వివాహమాడి తిరిగి వస్తూ ఈ ఆలయంలో విడిది చేసి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మహిమకు ప్రభావితుడై ఆలయ మధ్యరంగాన్ని కట్టించాడని, ఆలయ ప్రాంగణానికి ఎదురుగా ఉన్న శిలాధ్వజాన్ని తన దిగ్విజయ సూచకంగా ప్రతిష్ఠించాడని స్వామివారి ఆలయంనకు ఇరువైపులా శాసనాలున్నాయి. అసలు మారిక ఎవరు అనే విషయానికి వస్తే, మారిక అనే యాదవ వనిత సమీప గ్రామం నుండి రోజూ ఈ పల్లెకు వచ్చి పాలు పెరుగు అమ్ముతూ ఉండేది. ఒకనాడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆమెకు కలలో కనిపించి పుట్టలో ఉన్న తనకు పాలు పోయమని అడిగాడట. ఆనాటి నుంచి మారిక పుట్టలో పాలు పోసి వెళ్లేదట. అయితే ఆమె తీసుకువెళ్లిన పాలకు తగిన ప్రతిఫలం రాలేదని ఆమె భర్త అత్తమామలు వేధింపసాగారు. స్వామివారు మారికకు మరలా కలలో కనిపించి కుంటిక నది నుంచి రోజూ పిడికెడు ఇసుకను తీసుకుని వెళ్లి ధాన్యపు గాదెలో వేస్తూ ఉండమని చెప్పాడు. ఆమె రోజు అలాగే చేసేది. ఒకరోజు ఇంటి వారంతా ధాన్యాగారంలో చూడగా ఆ గాదె బంగారు నాణేలతో నిండి ఉంది. అంతకు ముందు వరకు మారికను అనుమానించిన ఆమె భర్త స్వామివారు ప్రత్యక్షంగా పాలు తాగడం చూసి క్షమింపమని వేడుకోగా స్వామివారు వారి భక్తికి తార్కాణంగా వారి పేర్లు చిరస్థాయిగా ఉండేటట్లుగా మారికాపురం అని ఆ పట్టణాన్ని వ్యవహరిస్తారని వక్కాణించాడు. మారిక ఆమె భర్త స్వామివారు ప్రసాదించిన బంగారు నాణేలతో స్వామివారి గర్భాలయం, అంతరాలయం నిర్మించారట.
అటుపై వారు తమ భక్తి ప్రపత్తులకు ఆదర్శంగా స్వామివారిలో ఐక్యమైపోయారు. అందుకే స్వామివారి మూల విరాట్ శిలా విగ్రహంలో మారికా మారకులకు స్థానం కల్పించబడింది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మూల విగ్రహం శంఖ చక్ర గదా పద్మాభయ ముద్రాలంకృతం. స్వామివారి మకర తోరణంపై దశావతారాలున్నాయి. ఈ విగ్రహంలో ఒకవైపు మారికా మారకుల మూర్తులున్నాయి. వామభాగంన కమండలధారి అయిన మార్కండేయ మహర్షి స్వామి చరణ సన్నిధిన ఉన్నట్లున్నది. అంతేకాదు, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మూల విరాట్ నందు మరో విశేషం కూడా ఉంది. స్వామివారి వామహస్తం నందు ఏ మూర్తి యందు లేని శేషచక్రం అలరారుతుంది. మార్కండేయ మహర్షి యొక్క తపోభంగం చేయుచున్న కేసి అని రాక్షసుని సంహరించి రమ్మని శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని ఆదేశింపగా అతడట్లు చేసి వచ్చెనని, అందుకే ఆదిశేషుని రూపమైన చక్రం శేషచక్రంగా స్వామి వామహస్తమును అలంకరించింది. స్వామివారి మూల విగ్రహం సాక్షాత్ విష్ణు స్వరూపం. స్వామివారి ప్రధాన ఆలయంనకు వామభాగంన శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంది. శ్రీ రాజ్యలక్ష్మీదేవి అమ్మవారు పద్మోసినురాలై, పద్మముఖి అయి, పద్మనేత్రి అయి, పద్మమును శ్రీహస్తమును ధరించి సౌందర్య నిధి అయి, దివ్య తేజో రూపిణి అయి భక్తులకు దర్శనమిస్తుంది. రాజ్యలక్ష్మి అమ్మవారికి ప్రతి శుక్రవారం కోవెలలో ఉత్సవాలు, ప్రతి సంవత్సరం దసరా రోజుల్లో కుంకుమార్చనలు, పుష్పార్చనలు, తులసి అర్చనలు జరుపుతారు. అంతేకాదు, స్వామివారి ఆలయ మండపమందు ముందు భాగంన అన్నదమ్ముల స్తంభంలనబడు రెండు రాతి స్తంభాలున్నాయి. ఇద్దరు అన్నదమ్ములు ఒకరినొకరు చూసుకోకుండా వారి శిల్పకళా నైపుణ్యం చాటుకొంటకు మధ్య తెరగట్టుకుని శబ్దగ్రహణం చే వానిని చెక్కినారని, అవి ఏమాత్రము భేదం లేక ఒకే విధంగా అచ్చు వృద్ధినట్లుగా ఉండటం విశేషం. అంతేకాదు, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారం బ్రహ్మోత్సవాలు ద్వాదశాహ్నికంగా జరపబడతాయి. స్వామివారి బ్రహ్మోత్సవాలు చైత్రశుద్ధ చతుర్దశి నాడు అంకురార్పణతో ప్రారంభమై చిత్తానక్షత్రయుక్త చైత్రశుద్ధ పౌర్ణమి నాడు మధ్యాహ్నం ధ్వజారోహణ, ఆ రాత్రి బేరీ పూజ, దేవతాహ్వానాలు, సూర్య వాహనోత్సవం, రాయభారం ఎదురుకోలలు జరుగుతాయి. ఆగమాగ్నులు, పండితులు, పెద్దలు పాల్గొనే రాయభారం ఎదురుకోలల్లో జరిగే వేడుకలు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రాజలక్ష్మి అమ్మవార్ల కళ్యాణం నేత్రపర్వంగా జరపబడుతుంది. ఆ మరుసటి రోజు నుండి వరుసగా చంద్రవాహనం, సింహవాహనం, శేషవాహనం, వ్యాళివాహనం, పొన్నవాహనం, హనుమద్వాహనం, గరుడ వాహనం, మరుసటి రోజు పగలు మోహిని ఉత్సవం, రాత్రి గజోత్సవం, మరుసటి దినం నుంచి వరుసగా రథోత్సవం, అశ్వవాహనం, హంసవాహనం, గృహప్రవేశం, కంకణోద్వాసన, మూకబలి, వసంతోత్సవాలు మహావైభవోపేతంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాల సందర్భంలో స్వామివారిని నాలుగు మాడవీధులలో ఊరేగింపు జరుపుతారు. ఈ సందర్భంలో ప్రతి సంవత్సరం మార్కాపురం పట్టణంలో నయనానందకరంగా స్వామివారి తిరణాల జరుగుతుంది. చుట్టుపక్కల ఊర్ల నుంచి ఎంతో మంది ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించి ఉత్సవాలలో స్వామి ఊరేగింపును తిలకించి వెళ్తుంటారు. అంతేకాదు, ప్రతి సంవత్సరం రథసప్తమి రోజున తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామికి రథసప్తమి రోజున జరిపే వేడుకల లాగానే మార్కాపురం నందు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి కూడా వేడుకలు నిర్వహిస్తారు. అంతేకాదు, ఈ మధ్యనే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీచక్రమును ప్రతిష్ఠించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చారిత్రక విషయాలు, మరెన్నో మహిమాన్విత విషయాలు, ఎన్నో ఎన్నెన్నో. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం మార్కాపురం పట్టణంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీ నందాల తిరుమలాచార్యులు గారి ద్వారా దేవాలయ చరిత్రను తెలుసుకుందాం.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు ఎక్కడున్నా కానీ ఈ కుడి హస్తం అనేది అభయహస్తంగా ఉంది, ఈ గద అనేది ఎడమ చేతిలో ఉంది. అచ్చ వెంకటేశ్వర స్వామి మాదిరిగా ఉంటాడు ఎక్కడున్నా కానీ చెన్నకేశవ స్వామి వారు. కానీ ఈ స్వామివారు అట్ట కాకుండా కుడి చేతిలో గద ఉంది, ఎడమ చేతిలో ప్రయోగ చక్రం ఉంది. ఇది ఉండడానికి కారణం ఏమంటే కృతయుగే గజారణ్యే త్రేతాయ మాధవీపురి ద్వాపరే స్వర్గసోపానం కలుష్య మాలికాపురని నాలుగు యుగాల నుంచి స్వామివారు ఇక్కడ కొలవబడని చెప్తారు. కలియుగం మొదటిలో కేశి అనే రాక్షసుడు బ్రహ్మను గురించి ఘోరమైన తపస్సు చేసి శ్రీ మహావిష్ణువు ఉన్నటువంటి ఆయుధాలతో ఆయుధంతో సంహరించినా కానీ మరణం లేనటువంటి వరం పొంది ఇక్కడ నివసించే ప్రజలను తపస్సు చేసుకునే మునులను వీరందరినీ బాధిస్తూ ఉండేవారు. వారంతా పోయి మహావిష్ణువు వేడుకున్నారు. శ్రీ మహావిష్ణువు తన శంకు చక్రము గద మొదలైన ఆయుధాలతో కూడా యుద్ధం చేసి లాభం లేక తను శయనించి ఆదిశేషంగా ప్రయోగ చక్రంగా చెప్పి ఆ కేశి అనే రాజు సంహరించాడు. కాబట్టి మహానుభావుడికి కేశవ స్వామి అనే పేరు వచ్చని చెప్తారు. ఈ స్వామివారిని ప్రతిష్ఠింపజేసిన మార్కండేయ ఋషి. వీరిద్దరూ మారమ్మ మారమ్మ అనే భార్యాభర్తలు, గొల్లవారు, మహాభక్తులు, స్వామివారు ఐక్యమైపోయినవారు. స్వామివారు వీరికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే మీరు ప్రత్యక్షంగా ఉండే మహాభాగ్యం అంతకన్నా కావాల్సింది ఉంది, మమ్మల్ని మీరు ఐక్యం చేసుకుని మా పేరు నిలబెట్టిగా చేయమంటారు. అప్పుడు వీరిద్దరిని తను ఐక్యం చేసుకున్నారు. ఈమె పేరు మారమ్మ, ఈమె పేరు మారన్న కాబట్టి గ్రామానికి మారికాపురం అనే పేరు వచ్చని చెప్తారు. స్వామివారితో దశావతార మత్స్య కూర్మ వరాహస్య నారసింహస్య వామనః రామో రామ రామస్య బౌద్ధస్య కల్కిమేవచ. ఈ దశావతారాలు గల స్వామివారిని ఒక పర్యాయం సేవించినట్లయితే ఇహలోకంలో పరలోకంలో కూడా మోక్షం ఉంటుందని చెప్తారు. కళ్యాణ చైత్రశుద్ధ పాడ్యమి రోజున స్వామివారికి సాయంత్రం ఐదు గంటలకు వైభవంగా కొన్ని వందల మంది భక్తుల మధ్య దేవాలయంలో పంచాంగ శ్రవణం కార్యక్రమం ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారు నాలుగు మాడ వీధులలో ఊరేగుతారు. అదేవిధంగా శ్రీరామనవమి రోజు కూడా స్వామివారికి ఉత్సవం ఉంటుంది. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకు అంగరంగ వైభవంగా స్వామివారిని నాలుగు మాడ వీధులలో ఊరేగింపు చేస్తారు. ఇక చైత్ర పౌర్ణమి రోజు స్వామివారికి కళ్యాణం ప్రారంభమవుతుంది. పౌర్ణమిలో తలంబ్రాలు ప్రారంభమై పదవ రోజు రథోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణానికి అనేక వేల మంది భక్తులు వచ్చి కళ్యాణం తిలకిస్తారు. పదో రోజు రథోత్సవానికి కూడా కొన్ని వేల మంది వస్తారు. ఇక వైశాఖ మాసంలో చతుర్దశి రోజున శ్రీ నరసింహస్వామి వారి జయంతి జరుగుతుంది. ఆ రోజు కూడా సాయంత్రం ఎనిమిది గంటలకు స్వామివారు నాలుగు మాడ వీధులలో అంగరంగ వైభవంగా ఊరేగుతారు. ఇక జ్యేష్ఠ మాసంలో నిత్యం స్వామివారికి ప్రత్యేక అలంకరణలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజు శ్రీ స్వామివారికి నాలుగు మాడ వీధులలో రాత్రి ఎనిమిది గంటలకు ఊరేగింపు జరుగుతుంది. ఇక శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజలు మరియు దేవాలయంలోనే మూడు ప్రదక్షిణలతోటి రథం మీద రాజ్యలక్ష్మి అమ్మవారిని ఊరేగింపు చేస్తారు. ఇక కృష్ణాష్టమి రోజు సాయంత్రం స్వామివారికి పంచామృతాభిషేకము జరుగుతుంది. మరునాడు సాయంత్రం నాలుగు గంటలకు ఉట్ల కురుజు దగ్గర స్వామివారు ఉట్లు కొడతారు. ఆ తర్వాత నాలుగు మాడ వీధులలో స్వామివారు ఊరేగింపు చేస్తారు. ఇక భాద్రపద మాసంలో వినాయక చవితి రోజు బ్రహ్మాండంగా ఊరేగింపు ఉంటుంది రాత్రి ఎనిమిది గంటలకు. ఆ తర్వాత ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యం నుండి దశమి వరకు రాజ్యలక్ష్మి అమ్మవారికి విశేష కుంకుమార్చనలు, రాత్రి ఎనిమిది గంటలకు దేవాలయంలోనే అమ్మవారిని మూడు ప్రదక్షిణాలు చేస్తారు. దశమి రోజు పారువేటకు స్వామివారు బయలుదేరి స్వామివారు నాలుగు మాడ వీధులలో అంగరంగ వైభవంగా ఉత్సవం జరుపుకుంటారు. ఇక ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యం అయిపోయిన తర్వాత రాజ్యలక్ష్మి వారి గుడి ఉత్సవం చేస్తారు. ఇక శుద్ధ దశమి రోజున పార్వేట ఉత్సవం నాలుగు గంటలకు దసరా మండపం దగ్గర స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. నాలుగు మాడ వీధుల్లో స్వామివారు ఊరేగుతారు. నరక చతుర్దశి రోజున నరకాసురుని వధ స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. దీపావళి రోజు రాత్రి ఎనిమిది గంటలకు నాలుగు మాడ వీధుల్లో స్వామివారు ఊరేగుతారు. ఇక కార్తీక మాసంలో ఈ మాసంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, ఏకాదశి రోజు రాత్రి గ్రామోత్సవము, ద్వాదశి రోజు పుష్కరిణిలో తెప్పోత్సవం చేస్తారు. మరునాడు త్రయోదశి రోజు చెరువులో తెప్పోత్సవంతో స్వామివారు అత్యంత వైభవంగా ఊరేగుతారు. పుష్యము మార్గశిర మాసం రెండు కలిసి స్వామివారికి ప్రత్యేకంగా ఇక ధనుర్మాస కార్యక్రమం జరుగుతుంది. ముక్కోటి ఏకాదశిలో ఉత్తర వరదర్శనం తెల్లవారుజామున నాలుగు గంటలకు జరుగుతుంది. పుష్యమాసం కూడా ధనుర్మాసంతో కలుస్తుంది కాబట్టి అత్యంత వైభవంగా స్వామివారికి జరుగుతుంది. ఇక మాఘమాసంలో ఈ మాసంలో భీష్మ ఏకాదశి రోజు శ్రీ స్వామివారికి నాలుగు మాడ వీధులలో అత్యంత వైభవంగా ఊరేగింపు జరుగుతుంది. ఇక మాఘమాసంలో రథసప్తమి రోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే ఏడు వాహనాల మీద స్వామివారిని మాడవీధుల్లో ఊరేగించినారో అదేవిధంగా ఇక్కడ కూడా వెండి రథం తయారు చేయించి మన ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారైన శ్రీ ఎక్కలి కాశీ విశ్వనాథం గారు, దేవస్థానం ఈవో గారైన బి రమేష్ గారి సహాయ సహకారాలతోటి, గ్రామ ప్రజల సహాయ సహకారాలతోటి రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి రథసప్తమి రోజు ఊరేగింపు ప్రారంభించాం. ఇప్పటికి మూడు సంవత్సరాలు రథసప్తమి రోజు బ్రహ్మాండంగా స్వామివారికి అత్యంత వైభవంగా ఉత్సవాలు జరిగినాయి. ఇక పాల్గొన మాసంలో ఈ మాసంలో కూడా శ్రీ స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజలు ఉంటాయి, జరుగుతాయి. అమ్మవారికి ఉత్తర ఫల్గుని నక్షత్రం రోజున అమ్మవారి జన్మ నక్షత్రం అవుతుంది. ఆ రోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి రాత్రికి ఏనుగు వాహనం మీద అమ్మవారిని ఊరేగింపు చేస్తూ ఈ దేవాలయం యొక్క విశిష్టతను, స్వామివారి విశిష్టతను కూడా భక్తులు తెలుసుకునే విధంగా మన దేవస్థానం వాళ్ళు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తున్నారు. కాబట్టి యావన్ మంది భక్తాదులు కూడా ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామిని దర్శించుకున్నట్లయితే మనం చేసిన పాపాలన్నీ పోతాయని నిస్సందేహంగా శాస్త్రాలు చెప్తున్నాయి. జై శ్రీమన్నారాయణ.
మార్కాపుర శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి చరిత్ర స్థల మహత్యం పుస్తకం కావలసిన వారు double nine double six two five zero five nine ఫైవ్ను సంప్రదించగలరు. కళ్యాణాద్భుత రూపాయ మారికాపుర వాసిని కేశవాయ రమేశాయ శ్రీనివాసాయ మంగళం.